పోనీ అయితే లాస్ వచ్చింది నీకు లేదు.
ఎక్కడైనా 100% రుణమాఫీ జరిగిందా? జరిగినట్టు నిరూపిస్తే రాజకీయాల నుంచి వైదొలుగుతా. దిగ్గజ రాష్ట్రాన్ని సీఎం రేవంత్ దివాలాగా చిత్రీకరిస్తున్నారు. ఇది రోల్డ్ గోల్డ్ ప్రభుత్వం. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో కొడంగల్, కొండారెడ్డిపల్లి, సిరిసిల్ల సహా ఏ గ్రామంలో అయినా 100% రుణమాఫీ అయినట్టు నిరూపిస్తే రాజకీయాల నుంచి శాశ్వతంగా వైదొలుగుతానని భారాస శాసనసభ్యుడు కేటీఆర్ సవాల్ విసిరారు. ప్రజలు గోల్డ్ అనుకొని కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించారని, తీరా రోల్డ్ గోల్డ్ అని తేలిందని ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డిని జైలుకు పంపింది న్యాయస్థానాలని, ప్రభుత్వం కాదని అన్నారు. ఒకరిని జైలుకు పంపే అధికారం సీఎంకు ఉండదని, నేరాలు నిర్ధారించేది, జైలుకు పంపేది కోర్టులు మాత్రమేనని చెప్పారు. ముఖ్యమంత్రి సభలో ఒకలా, బయట మరోలా మాట్లాడుతున్నారన్నారు. దిగ్గజ రాష్ట్రాన్ని దివాలా తీసిందంటూ అపఖ్యాతి పాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. తెలంగాణపై రెండు ఢిల్లీ పార్టీలు సవతి తల్లి ప్రేమ చూపాయన్నారు. ఇక కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు గుండు సుండన్న అయితే ఇచ్చారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా ముఖ్యంగా రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకుండా రైతులను అయితే అన్యాయం చేశారు, రైతులను నిండా ముంచారు అని చెప్పేసి ఈయనైతే అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. రైతులకు నిజంగా అందరికీ రుణమాఫీ జరిగినట్లయితే మాకు రుణమాఫీ రాలేదని చనిపోయే పరిస్థితులు ఎందుకు వస్తాయని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.